సౌమ్య గుణోపేతం తంబుదం ప్రణమామ్యహం.
గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. బుధాయ నమః.
బుధాయ నమః.
ఇదమాసనం ఇదమర్చనం.
ఇదమాసనం ఇదమర్చనం.
పూజ చేసుకుంటా గురుగ్రహత ప్రార్థన చేసుకుంటా. గురులు దక్షిణే కుర్వాణ గ్రహ మండలే విష్ణు దీర్ఘచతుష్టాకార మండలే భగవంతం అస్మిన్ ధాన్యే కలశే చ.
బృహస్పతి గ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
చెప్పండి. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన.
దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో చాలా రకాల పరిహారాలు అనేది చేస్తూ ఉంటాం కదా జీవితంలో. ఏలినాటి ఇప్పుడైతే మేము మా ఇంట్లో చేసుకున్న పరిహారమే పూజా పరిహారం. సో ఆఫ్టర్ నాకు సర్జరీ అయిన తర్వాత చాలా కాలం తర్వాత మొదటిసారి శుభకార్యాలు అనేది చేస్తున్నాము, అది కూడా వేద బ్రాహ్మణులతో. సో దీంట్లో వచ్చి మీ అందరికీ యూస్ఫుల్ ఏంటి అంటే, చాలామంది నన్ను కామెంట్స్లో అటు ఇన్స్టాలో అంతా అడుగుతూ ఉంటారు.
ఓం కళ్యాణ చిత్రాపవధూతి సదాపదర్శకా
కొన్ని సమస్యలు, తీవ్రమైన సమస్యలు కానీ, లేదా తీవ్రమైన ఆరోగ్య సమస్యలు కానీ, లేదంటే పితృదోషాలు కానీ, సంతానం వల్ల దోషాలు కానీ, ఇలాంటివి ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేయాలో తెలియక కష్టాలని తట్టుకోలేక ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి పరిహారం అనేది మీ ఇంట్లోనే చేసుకోవచ్చు ప్రతి ఒక్కరూ కూడా. సో అదేంటి అంటే, మీకు ఏలినాటి శని ఉన్న వాళ్ళకు కూడా విపరీతమైన కష్టాలు అనేది వచ్చేస్తుంటుంది. అంటే తట్టుకోలేనంత కష్టాలు వచ్చేస్తూ ఉంటుంది. అలాగే పితృశాపం కానీ, పితృదోషం కానీ, ముఖ్యంగా అయితే చిన్నపిల్లలకి, చిన్నపిల్లలకంటే థర్టీన్ ఇయర్స్ అబవ్ పిల్లలకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా జీవితం జాతకం అనేది చూపించుకోవాలి. ఇదివరకే మీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. పుత్ర సంతానం ఉన్న వాళ్ళు మరీ మరీ ముఖ్యంగా చేసుకోండి. సో ఒక్కసారి జీవితంలో ఒక్కసారైనా మంచి పండితుల్ని, వేద పండితుల్ని, బాగా శాస్త్రాలు తెలిసిన వాళ్ళ దగ్గర మీ జాతకాన్ని చూపించి, అంటే ఇంట్లో మనం అందరిది చూపించాల్సిన అవసరం లేదు, పెద్ద కొడుకు ఉంటారు కదా, ఆ ఒక్కడిది మనం జాతక పరిశీలన చేసామంటే ఇంట్లో అందరిది కూడా చెప్పేస్తారు. ఎవరెవరికి టైం ఎలా ఉంది, ఎప్పుడు జాగ్రత్త తీసుకోవాలి, ఏమైనా గండాలు ఉన్నాయా, లేదంటే హాని ఉందా అనేది అన్నీ కూడా చెప్తారు. అలాంటి సమయాల్లో కూడా ఇలాంటి పరిహారాలు అనేది చేసుకున్నట్లయితే సర్వశ్రేయోదాయకం. సో ఎవరైనా అలాంటి సమస్యల్లో ఉన్నట్లయితే కామెంట్స్లో పెట్టండి. సో మీకు మంచి సొల్యూషన్ అనేది చెప్పబోతున్నాను. ఇది ఒక ప్రజాశ్రేయస్సు కోసం చెప్తున్నాను.
అంటే చేతులు కాల్చుకున్న తర్వాత ఏమి చేయలేం కదా. సో విపరీతమైన సమస్యల్లో ఉన్నట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మనకి మృత్యుంజయ హోమం ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ లేదంటే పిల్లలకి కానీ ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ అవుతూ ఉన్నట్లయితే, లేదా ఇంట్లో ఏదైనా వాస్తు దోషాలు ఉన్నా కూడా చేయించుకోవచ్చు. ఇక్కడైతే శివయ్యకి రుద్రాభిషేకం జరుగుతోంది. సో ఈ పూజలో అయితే పూజకు వచ్చిన వాళ్ళకు కూడా అదృష్ట భాగ్యమే, అంత బాగా చేస్తారు ఇక్కడ స్వామివారు. సో మా ఇంట్లో మేము ఎప్పుడు ఇలాంటి పరిహారాలు హోమాలు చేసినా కూడా స్వామివారినే పిలుచుకుంటూ ఉంటాము. వేద బ్రహ్మ వెంకటేష్ శర్మ పంతులు గారు, మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను కదా, లాస్ట్ టైం ఇంక టూ ఇయర్స్ బ్యాక్ చేసాము, లాస్ట్ ఇయర్ కుదరలేదు. ఈ మధ్య నాకు కూడా హెల్త్ ఇష్యూస్ అనేది ఒక వన్ ఇయర్ నుంచి కంటిన్యూస్గా ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తూనే ఉంది. అందుకే మృత్యుంజయ హోమము, స్వామివారికి రుద్రాభిషేకం అంటే ఇంట్లో జరిపినట్లయితే మన ఇంటికి బలం అనేది పెరుగుతుంది. సో ఇంట్లో వాస్తు దోషాలున్నా, ఇది మీరు చూస్తున్నారు కదా పైనున్న ఇల్లు, మాకు కింద అయితే మాకు ఇంటికి ఆనుకునే ఇంకొక ఇల్లు కడుతున్నారు. మాకు ఆల్రెడీ కొంచెం సన్లైట్ తక్కువగా వస్తుంది అని చెప్పాను కదా, సో అది మాకు అందుకే పైన ఉన్న ఇల్లు ఇంట్లో ఇంకా మనకి అక్కడ కూడా బిజినెస్కి సంబంధించి కూడా అన్నీ ఎండబోసుకోవడానికి ఇలాంటివి కూడా ఒక ఇల్లు అనేది అవసరం కాబట్టి పైన ఉన్న ఇంట్లో అనేది చేపిస్తున్నాం. ఈ ఈ పూజ అంతా కూడా చాలా చాలా నిర్విఘ్నంగా జరిగింది, చాలా బాగా జరిగింది. చూస్తున్నారు కదా కలశాలన్నీ కూడా, వీటికి సంబంధించినవన్నీ కూడా వాళ్ళే తెచ్చుకుంటారు. సో వాళ్ళ ఇంటి నుంచి వాళ్ళ చేతుల మీదుగా జరిగి జరిపించినట్లు, మనతో జరిపించినట్లు చేస్తారు. శివయ్య లింగం కూడా అక్కడి నుంచే తెస్తారు. ఇంకా చండీ యాగం కూడా చేస్తారు. మేము కింద ఇంట్లో ఒకసారి చేపించాం కదా, అప్పుడు అమ్మవారి విగ్రహం కూడా తెస్తారు. చాలా అద్భుతంగా జరిపిస్తారు. వేద మంత్రాలతో ఇంట్లో ఆ వాక్కు అనేది మన ఇంటికి చాలా చాలా మంచిది. ఎలాంటి నరదృష్టి ఉన్నా, నరపీడ ఉన్నా అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. సో ఇది దైవికంగా జరుపుకునే ఒక అద్భుతమైన పరిహారం. సో ఇంట్లో ఇంటికి పూజకు వచ్చిన వాళ్ళందరూ కూడా పాల్గొనవచ్చు. అలా మన బంధుమిత్రులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా. సో మీలో ఎవరైనా ఇలా భరించలేని కష్టాల్లో కానీ విపరీతంగా ఆరోగ్య సమస్యలు, నేనైతే ఆరోగ్య సమస్యలకే ఇది చేపించుకుంటున్నాను. ఈ మధ్యకాలం నా హెల్త్ అస్సలు అసలు అందుకే వీడియోస్ కూడా సరిగ్గా పెట్టలేకపోతున్నాను. ఏదో ఒకటి సమస్య అనేది వేధిస్తూనే ఉంది. అలా నరదృష్టి తగిలితే కూడా అలా అవుతుంది అని చెప్పారు స్వామివారు. అలాగే జాతక పరిశీలన అనేది కూడా చేయిస్తారు. అంటే వాళ్ళు కాదు, వీళ్ళంతా హోమాలు చూసుకుంటారు, వేరే వాళ్ళ దగ్గర చూపిస్తారు. ఆ స్వామివారు ఒప్పుకోవడం గ్రేట్. సో మేము అడిగాము ఒకసారి, తనకి చాలామంది ఆల్రెడీ అక్కడ క్యూలో ఉంటారు జనాలు, మేమే చాలా ఒక రెండు రోజులు వెయిట్ చేసాము అక్కడ చూపించుకోవడానికి.
చూద్దాం, అడిగి చూస్తాను. ఎవరైనా ఎక్కువ సమస్యల్లో ఉంటే తను ఒప్పుకుంటే మీకు నెంబర్ అనేది ఇస్తాను, లేదంటే మీరు మీకు తెలిసిన వాళ్ళ దగ్గరే చూపించుకొని ఏమైనా చెప్పినట్లయితే ఇక్కడ వెంకటేష్ శర్మ పంతులు గారి చేత మన ఛానల్ తరపున మీరు అడిగినట్లయితే, ఇది ప్రమోషన్ కాదండి, ఒక్క రూపాయి కూడా తీసుకోవడం లేదు, ఇది నేను చేసుకునేవి. సో నాకు మంచి ఫలితాన్ని ఇచ్చినవి. సో చాలామంది నన్ను కామెంట్స్లో ఇలాంటి సమస్యల గురించి అడుగుతూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను. మీకు అవసరమైనట్లయితేనే చేపించుకోండి, ఓకేనా? మన ఛానల్ తరపున అడిగినట్లయితే మీకు కాస్ట్ అనేది కూడా తగ్గుతుంది. ఇది విశేషం. పూజ అంతా కూడా చాలా బాగా జరిగింది. సో ఇలా మనకి ఏడాదిలో ఒక్కసారి వేద బ్రాహ్మణులు అనేది మనం ఇలా పెద్ద పెద్ద పూజలు కాకపోయినా సత్యనారాయణ వ్రతం లేదా ఏ వరలక్ష్మి వ్రతమైనా కూడా మనం వేద బ్రాహ్మణుల చేత మీదుగా మనం జరిపించుకున్నట్లయితే వాళ్ళు ఇంటికి వచ్చి మనము ఏదైనా స్వయం పాక దానం కానీ ఇంట్లో వస్త్రదానం కానీ అలా చేసి మనం వాళ్ళ ఆశీర్వాదం అనేది తీసుకున్నట్లయితే అది మనకి, మన కుటుంబానికి, మన సంతానానికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. వాళ్ళ ఆశీర్వాదమే మనకి వెయ్యి కోట్లు సంపాదించినంత లెక్క అలా అన్నమాట. సో అంత పవర్ అనేది ఉంటుంది వాళ్ళ ఆశీర్వాదానికి. సో అలాగే మన శక్తి కొద్దీ ఏదైనా కూడా మనం అలా దానం అనేది ముఖ్యంగా మనము గోదానం చేయొచ్చు, భూదానము, వస్త్రదానము ఇలా అంతా చేస్తూ ఉంటారు కదా. పితృశాపాలు ఉంటే కూడా తొలగిపోతాయి. అలాగే పితృదేవతల పరిపూర్ణ అనుగ్రహం అనేది మనపైన, మన కుటుంబం పైన, ముఖ్యంగా పుత్ర సంతానం పైన చాలా బాగా అభివృద్ధిలోకి వస్తారు. సో అలా కూడా చేసుకోవచ్చు. సో గోమాతని కూడా మనం దానంగా ఇచ్చినట్లయితే అది కూడా వేద బ్రాహ్మణులకి ఇస్తేనే దాని ఫలితం అనేది మనకి ఉంటుంది. సో వస్త్రదానము ఏదైనా కూడా మన శక్తి కొద్దీ చేసుకోవచ్చు. సంవత్సరంలో ఒక్కసారి సింపుల్గా అయినా వాళ్ళు ఇప్పుడు అక్షయ తృతీయకు కూడా మీరు వేద బ్రాహ్మణుల్ని ఇంటికి పిలిచి మట్టి కుండలో నీళ్లు వేసి అందులో పచ్చకర్పూరము, సుగంధ ద్రవ్యాలన్నీ వేసి ఇవ్వమని చెప్పాను కదా. అప్పుడు కూడా మనం పోయి గుడిలో ఇవ్వడం కంటే కూడా ఇలా ఇంటికి పిలిచి ఇచ్చినట్లయితే చాలా చాలా శుభప్రదం. అలాగే మనకి ఏమన్నా టైం బాగాలేదు అనిపిస్తూ ఉన్నట్లయితే కూడా ఇలా అప్పుడప్పుడు పూజలు జరిపించి పది మందికి ఆ భోజనం చే పెట్టినట్లయితే కూడా అది కూడా చాలా పుణ్యం. సో భోజనం అనేది చాలా తృప్తినిస్తుంది మనిషికి. సో ఆ తృప్తి మనకి వరంగా మారుతుంది. సో ఇదండి ఈరోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరైనా అలాంటి సమస్యల్లో ఉన్నట్లయితే కామెంట్స్లో అడగండి. సో ఎక్కువ మంది అడుగుతున్నారు. ఇప్పుడు ఇది మా సమస్య కోసం చేయించుకున్నాము. సో మీలో ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనేసి వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవరికైనా సోపు వాడినా సున్నిపిండి వాడినా ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత వీటితో ఫేస్ వాష్ చేసుకోవడం అంతే. వెరీ వెరీ సింపుల్, అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది.
ఇక డే టైంలో ఎలా యూస్ చేయాలంటే, మార్నింగ్ మీరు స్నానం చేసింటారు, ఆయిల్ అప్లై చేసుకొని సున్నపిండితో స్నానం చేసింటారు. తర్వాత మీరు దానిపైన ఒక మంచి సన్ స్క్రీన్ లోషన్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీకు లేదు ఏది తెలియదు అంటే మీకు లాస్ట్ ఇయరే ఒకటి ఎస్పీఎఫ్ ఫిఫ్టీన్ ఉంది కదా, ఆ క్రీమ్ వాడుకోండి. డైలీ రెగ్యులర్గా లైఫ్ అంతా కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా గుడ్ రిజల్ట్ అనేది మీ సొంతం అవుతుంది.